Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా మిగిలిపోయాడా, అది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా అర్థమైంది, ఎందుకు ఈ టైటిల్ పెట్టాను అనేది. సో దయచేసి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఒకటి కాదు రెండు కాదండి, చాలా వ్యాఖ్యలు చేశారు. సో ఏమేం చేశారు అనేది దానిపైన విశ్లేషణ మనం తర్వాత వీడియోలో చేసుకుందాం. ఈ వీడియోలో మాత్రం లోపలికి అంటే డీప్గా వెళ్లకుండా జస్ట్ ఆయన ఆ ప్రెస్ మీటు ఆయన మాత్రం ఎందుకు పెట్టారు, ఒంటరిగా ఎందుకు మిగిలిపోయాడు అనేది మాత్రమే మాట్లాడుకుందాం. మీరు కనుక గమనించినట్లయితే వైసీపీ వైసీపీ ప్రెస్ మీట్లు ఎట్లా ఉంటాయి అంటే, ఎవరు ప్రెస్ మీట్ పెట్టిన వైసీపీ నాయకులు, ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలంటే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు. pawan kalyan గారిని టార్గెట్ చేయాలి అంటే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని ప్రెస్ మీట్ పెట్టించి వాళ్ళ ద్వారా తిట్టిస్తారు. ఉదాహరణకి ఇప్పుడు pawan kalyan గారు అనుకోండి, ఆయన టార్గెట్ చేయాలి, perni nani, గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు వీళ్ళతో టార్గెట్ చేపిస్తారు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేయాలనుకోండి, ఎవరి ద్వారా పెట్టిస్తారు? kodali nani, వల్లభనేని వంశీ వీళ్ళతో టార్గెట్ చేపిస్తారు. సో ఈ విధంగా సామాజిక వర్గాల పరంగా. ఇక వాళ్ళు లేదు వీళ్ళు లేదు హోల్సేల్గా అందరినీ టార్గెట్ చేయాలనుకోండి, సో ఒక జోగి రమేష్, వెల్లంపల్లి శ్రీనివాసు వీళ్ళంటే హోల్సేల్ అనమాట, రోజా, వీళ్ళందరూ హోల్సేల్గా మొత్తాన్ని దత్తత తీసేసుకున్నట్టుగా చేస్తూ ఉంటారు. సో ఈ విధానంగా వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఉంటుంది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి మరి ఆ వ్యక్తిత్వ హననాలకు పాల్పడ్డారు అంటే చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రుల గురించి కూడా మరి డైరెక్ట్గా మాట్లాడింది నిన్ననే ఫస్ట్ టైం. సో బహుశా ఇన్ని సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు గుర్తొచ్చారేమో. సో మామూలుగా ఇప్పుడు ఈ విషయం మీద ఎవరితోనైనా మాట్లాడించాలి అని అంటే ఇమీడియట్గా kodali nani గారితో మాట్లాడించాలి. మరి kodali nani గారు ఎందుకని మాట్లాడాలా? ఎప్పుడు మాట్లాడితే kodali nani గారు దూకుడు స్వభావంతో ముందుకు వచ్చేసే ప్రెస్ మీట్లో నువ్వెంత, ఆడంత, ఈడంత, అది ఇది బొచ్చు బోసానం అంటే మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అటువంటి kodali nani గారు మరి ప్రెస్ మీట్ పెట్టలా అంటే, పెట్టమని ఒకవేళ అడిగినా నేను ఇప్పుడు పెట్టలేను బాబు, ఆల్రెడీ నా మీద కేసులు రిజిస్టర్ అవుతా ఉన్నాయి, మరలా కొత్త కొత్త అని నేను తగిలించుకోను అనే kodali nani ఏమైనా చెప్పాడా? అందు గురించి మరి kodali nani గారు ప్రెస్ మీట్ పెట్టలేదా? అలాగే వల్లభనేని వంశీ, ఇక ఆయన పరిస్థితి అంటారా, ఎన్నికల ఫలితాలు ఎప్పుడు వచ్చినాయో, అసలు మామూలుగా ఎన్నికల ఫలితాలు కాదు, ఎన్నికలప్పుడే నేను పోటీ చేయను అని చెప్పేసి అంటే లేదు లేదు నువ్వు పోటీ చేయాలని బలవంతాన ఆయన చేత పోటీ చేయించారనే వార్తలు కూడా ఉన్నాయి. సో ఇక ఆయన ఏంటది ఉన్న విషయాన్ని కక్కలేక లోపల దిగమింగుకోలేక ఇబ్బంది పడతా పోటీ చేశారు. ఆయనకి తెలుసు ఓడిపోతాడని, ఆయన తప్పక పోటీ చేశాడు. ఇక ఏదో ఏదో గుడ్ల మెల్ల ఏమన్నా వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటే, ఏమన్నా గెలిచే ఛాన్స్ ఉంటే అనే ఉద్దేశం ఆయనకి అసలు ఎట్లా లేదు, కానీ పోయి వీళ్ళు బలవంతాన్ని నిలబెట్టారు. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఇక ఆయన మనం ఒక ఇక్కడ ఉండకూడదని యూఎస్ పారిపోయారు అది ఇది అని చెప్పేసి, లేదా యూఎస్ వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోవాలని చెప్పేసి ఆయన ప్లాన్ చేసుకున్నాడు అని చెప్పి చాలా వార్తలు వచ్చినాయి. సరే, ఏది ఏమైనా ఆయన చాలా స్తబ్దుగా సైలెంట్ అయిపోయారు, ఇక మ్యూట్లోకి వెళ్ళిపోయారు. సో ఇక వల్లభనేని వంశీ గారు మాట్లాడరు. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే వాయిస్ ఎవరుండారు? ఇంక వేరే వాయిస్ కావాలా? మరి ఆ వాయిస్లు ఇప్పుడు ఎవరు? రోజా గారా మొన్న ప్రెస్ మీట్ పెట్టారు, ఆవిడ పెద్దగా ప్రెస్ మీట్ పెట్టినా ఎవరు పట్టించుకోరు. సో ఈ విధంగా ఇప్పుడు ఇంకా వీళ్ళందరూ ఎవరి కాళ్ళు ఇక బాబు బాబు మేము పెట్టలేం ప్రెస్ మీట్లు అని చెప్పేసి దూరం అయిపోయారా? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనగానే అస్సలు ఏగ కూడా వాళ్ళనిచ్చేవాళ్ళు కాదే. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పవర్ ఉన్నప్పుడు మాత్రం అందరూ చుట్టూ చేరతారు, ఇప్పుడు ఓడిపోయారు అనగానే ఉండరు అనమాట. మరి లోపం ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి గారి టీంలో ఉందా, జగన్మోహన్ రెడ్డి గారిలో ఉందా? అది జగన్మోహన్ రెడ్డి గారు విశ్లేషించుకోవాలి. ఎందుకంటే అధికారంలో ఉండగా ఎవరి చుట్టూ అయినా తిరుగుతూ ఉంటారు, అది సర్వసాధారణం. అధికారంలో లేనప్పుడే కదా ఆ నాయకుడికి వాల్యూ బయటపడేది. ఇప్పుడు pawan kalyan గారు ఉన్నారు, pawan kalyan గారు ఓడిపోయినప్పుడు ఎవరి కాళ్ళు పారిపోయారు. మరలా కొంచెం గ్రాఫ్ పెరుగుతుంది అనగానే మరలా ఆటోమేటిక్గా వచ్చేసారు. ఇక ఆ నాయకుడు కాదు, ఈ నాయకుడు కాదు. అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండగా ఎంతమంది నాయకులు లోపల లోపల బాధపడ్డారు, లోపల బాధపడలేదని నేను అన్నాను. కానీ బయటపడి ధైర్యంతో తెగింపుతో వచ్చేసి కావాలంటే అరెస్ట్ చేసుకోండి, మేము నిరసన తెలియజేస్తామని చెప్పి ఎంతమంది నాయకులు పోరాడారు? లేరు. కానీ గెలిచిన తర్వాత మా బాబు మా బాబు అంటే తిరుగుతారు. అంటే రాజకీయాల్లో ఒక నాయకుడికి విజయం ఉంటేనే లైమ్ లైట్లో ఉంటారు, విజయం లేకపోతే ఎవరు పట్టించుకోరు అనడానికి నిదర్శనం. దానికి ఎవరు అతీతులు కాదు, వారు కాదు వీరు కాదు. చంద్రబాబు గారి పరిస్థితి అంతే, pawan kalyan గారి పరిస్థితి అంతే, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అయితే అంతకంటే దారుణం, అసలు మాట్లాడేవాళ్ళు కూడా లేరు. అది పరిస్థితి. మరి అందుకనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా పెట్టేసి ప్రెస్ మీట్లో మాట్లాడారు. మరలా ఈ ప్రెస్ మీట్లో హైలైట్ ఏంటి అంటే అది లైవ్ కాదు, రికార్డెడ్, హండ్రెడ్ పర్సెంట్ రికార్డెడ్. ఎందుకంటే ఆయన మాట్లాడుతూనే ఉన్నారు, ఆ తర్వాత విజువల్స్ వస్తున్నాయి. ఆ విజువల్స్ ఎట్లా వస్తాయి అంటే అది ఎడిటింగ్ చేస్తేనే వస్తాయి. ఎడిటింగ్ జరగాలి అంటే ఖచ్చితంగా అది రికార్డెడ్ అయితేనే పాసిబిలిటీ ఉంటుంది. సో ఈ విధంగా ఇక్కడ ఈయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం అనేది దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగానే మిగిలిపోయారు. వీళ్ళంతా రాజకీయ నాయకులు, పోనీ కుటుంబ సభ్యులు. ఆ కుటుంబ సభ్యులకు సంబంధించిన అంశం అంటే ఒకప్పుడు వైఎస్ షర్మిల గారు కానీ విజయమ్మ గారు కానీ మాట్లాడేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రొటెక్షన్ లాగా, ఒక కవచం లాగా. ఇవాళ వాళ్ళు ఎట్లాగో దూరం చేసేసుకున్నారు, సొంత పార్టీలో ఉన్న నేతలు దూరం అయిపోయారు. మరి ఇటువంటి తరుణంలో ఇంకెవరు మాట్లాడతారు? పోనీ విజయసాయిరెడ్డి గారా అధికారంలో ఉండగా అన్నీ నేనే అని చెప్పేసి మరి ఆయన ఒకప్పుడు ఒకనొక టైంలో స్టార్టింగ్లో ఉన్నారు. ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చేసి ఇక అసలు విజయసాయిరెడ్డి గారిని తలదన్నేలాగా మొత్తం సర్వం నేనే అని చెప్పేసి ఆయన. మరి ఇప్పుడు ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమైపోయారు ఎవరికి తెలీదు. సో ఈ విధంగా అధికారంలో ఉన్న సమయంలో మాత్రం జగనన్న జగనన్న అంట భజన చేసుకుంటా తిరిగారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసినా ఎత్తలేని పరిస్థితిలో ఉన్నారో ఏమో కానీ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారే స్వయానా ప్రెస్ మీట్లు పెట్టుకోవాల్సిన పరిస్థితికి వస్తుంది. ఏ రోజుకి ఆ రోజు పార్ట్ టూ పార్ట్ వన్ అని చెప్పేసి ఆయన పెట్టుకోవడం, ఇప్పుడు ఆ బడ్జెట్కి సంబంధించి కొనసాగింపు అని చెప్పేసి మరలా పార్ట్ టూ రీక్యాప్లు అని చెప్పేసి అంటారు. మామూలుగా మనం సీరియల్లో చూస్తూ ఉంటాం రీక్యాప్లని.
సో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రీక్యాప్లు అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. మరి ఇంత జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండాలి, టచ్లో ఉండాలన్న ఫీలింగ్ ఉన్నవాడు మరి అధికారంలో ఉండగా ఏ రోజు కూడా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు కదా. అప్పుడు ఏ కాడికి పరదాలు, బ్యారికేడ్లు, కనీసం ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ ఎంపీలకే అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదే. ఇవాళ మాత్రం రోజుకో లేకపోతే వారానికో రెండు మూడు ప్రెస్ మీట్లు మాత్రం బ్రహ్మాండంగా పెడతా ఉన్నారు. ఇదే కదా ప్రజలు కోరుకుంది, మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండండి అని చెప్పేసి ఒక వంద సార్లు ఢిల్లీ వెళ్ళి వెళ్ళానని చెప్పుకోవడం కాదు కదా, దాని వెనకాల ఏం జరిగింది, ఏం చర్చకు వచ్చింది, దానివల్ల ఏం సాధించామని చెప్పేసి చెప్పాలి. ఒకవేళ మీరు నిజంగానే మంచి చేస్తే చెప్పుకోవడం ఫెయిల్ అయ్యారా, ప్రజలకు అవన్నీ అర్థం కాలేదంటారా? నిన్న ఆయన చెప్తున్న ప్రెస్ మీట్ బట్టి అదే అర్థమవుతుంది. ఆయన ఎన్నో చెప్పుకొచ్చారు, అందుగురించే అవన్నీ చెప్పాలి అంటే చాలా లెందీ వీడియో అవుతుంది కాబట్టి దాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. సో ఇప్పుడు మంచి చేశారా చెడు చేశారా, ప్రజలు ఏమైనా అమాయకులా పోనీ అంత పిచ్చోళ్ళ? ఏదో ఒకసారి అంటే అమాయకంగా ఏదో బలైపోతారు అనుకుందాం, ప్రతిసారి బలైపోతారా, అమాయకంగా నమ్మేస్తారా? నేను చంద్రబాబు నాయుడు గారి విషయంలో చెప్తున్నాను, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసి మాట్లాడారు కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత హామీలు ఇస్తారు, అబద్ధాలు చేస్తారు అనుకుంటే చంద్రబాబు నాయుడు గారిని ఒకసారే మోసపోతారు, రెండోసారి చేశారు ముఖ్యమంత్రి, మూడోసారి చేశారు, మరలా నాలుగోసారి కూడా చేశారు. సో అన్నిసార్లు మోసపోతారా ప్రజలు? సో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు మోసాలు చేస్తున్నాడని చెప్పేసి ఒకవేళ అంటున్న వ్యక్తులే మోసపోతున్నారా, లేకపోతే అట్లా చెప్పుకొని కప్పుచ్చుకుంటున్నారా ఏంటి అనేది కూడా అర్థం చేసుకోవాలి. నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన దాంట్లో ఒకటి కాదు రెండు కాదులేండి, కొన్ని పొంతం లేని విషయాలు కూడా తీసుకొచ్చేసి ఆ ప్రెస్ మీట్లోనే మాట్లాడారు. అవి ఏమేమి మాట్లాడారు, అసందర్భంగా ఆయన మాట్లాడిన అంశాలు ఏంటి, పోనీ లేనిపోయినా కూడా నెత్తినేసుకొని మాట్లాడుకున్నారా, దానివలన వాళ్ళే డిఫెన్స్లో పడ్డారా, ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇరుకుని పడ్డారా అనేది కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తా. సో ఈ విధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ అయితే మాత్రం ఒక విధంగా చెప్పాలి అంటే ఇక పార్టీలో దాదాపుగా ఎవరు లేరు మాట్లాడటానికి, వాయిస్ వినిపించడానికి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పుకున్నా, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా అది రికార్డెడ్ పెట్టుకుంటారా, లైవ్లో పెట్టుకుంటారా, ఎలా పెట్టుకుంటారా, ఏ విషయం మీద మాట్లాడుకుంటారా, అది స్క్రిప్ట్ తెప్పించుకొని మాట్లాడతారా, లేకపోతే అప్పటికప్పుడు ఆయన ఇన్స్టెంట్గా మాట్లాడతారా, ఏదైనా కానీ ఇక జగన్మోహన్ రెడ్డి గారే మరలా మొదల నుంచి చేసుకొచ్చుకోవాలి. ఆయన ఏ విధంగా అయితే ఇన్స్టెంట్గా ఇప్పుడు సాధారణంగా మీరు గమనిస్తే హైబ్రిడ్ తరహా కనుక లెక్కేసుకుంటే హైబ్రిడ్ కాయలు ఉంటాయి, ఒకేసారి ఇంత ఇంత వస్తాయి అన్నమాట. కానీ అది న్యాచురల్గా పెరిగింది కాదు. ఆ న్యాచురల్గా పెరిగిన దానికి హైబ్రిడ్గా పెరిగిన దానికి తేడా ఉంటుంది. సో ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి గారికి అరవై ఏడు నూట యాభై ఒకటి పదకొండు ఆ హైబ్రిడ్ గ్రోత్ ఏనంటారా ఏంటి? అదే మీరు గ్రాడ్యువల్గా న్యాచురల్గా ఉంటే పార్టీ కన్స్ట్రక్టివ్గా ఎదుగుతూ ఉంటే ఎలా ఉంటుందంటే స్లోగా ఎదుగుతూ ఉండాలి. సో ఇప్పుడు ఉదాహరణకి Janasena తీసుకోండి, రెండు వేల పద్నాలుగులో పోటీ చేయలే, రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఒకటే గెలిచారు, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఇరవై ఒకటి వచ్చినాయి, రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి ఎన్ని వస్తాయో ఏంటో అనేది కూడా మరి వాళ్ళ యొక్క ప్రణాళికబద్ధంగా నిదానంగా వాళ్ళు పెంచుకున్న అదే ఆలోచన. అది కన్స్ట్రక్టివ్గా ఎదగటం అంటే. అలా కాదు ఒకేసారి నూట యాభై ఒకటి వచ్చినాయి, why not one seventy five.
ఏంటది అసలు ఏమన్నా అవకాశం ఉంటుందా? Why not one seventy five అన్నారు, బొక్క బోర్లు పడ్డారు అక్కడ, దానిలో పదో వంతు కూడా రాలా, అంటే ప్రతిపక్ష హోదా కూడా దక్కల. మరి ఎట్లా దాన్ని మీరు డిఫెండ్ చేసుకోగలరు? Why not one seventy five అనేది ఎక్కడ, పదకొండు స్థానాలు ఎక్కడ? అంటే వీళ్ళ ఇమాజినేషన్ ఎట్లా ఉంది అంటే ఒక ట్రాన్స్లో ఉండిపోయారు. నేనే భగవంతుణ్ణి అని చెప్పేసి ఏదో సినిమాల్లో అంటాడనమాట. ఆ టైప్లో ఇక సర్వం నేనే, ఇక నాకు ఎదురు లేదు, నాకు తిరుగులేదు అనే టైప్లో why not one seventy five అని అయితే ఊరిని జనాలు పిచ్చోళ్ళు ఇక వచ్చేస్తారనుకున్నారేమో మరి బహుశా. సో అందుగురించే చంద్రబాబు నాయుడు గారు మోసాలు చేసినా ఆయన ముఖ్యమంత్రి అవుతున్నాడంటే ప్రజల అమాయకులా? లేదు మీరు why not one seventy five అంటే పదకొండు స్థానాలు ఇచ్చినందుకు అమాయకులా? ఏ విధంగా ప్రజల అమాయకులు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి విశ్లేషించుకోవాలి. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే నిన్న ఆయన ప్రెస్ మీట్ పెడతాం అనేది ఓ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒంటరిగానే మిగిలిపోయారా? మరి ఆ పార్టీని డిఫెండ్ చేయడానికి ఇంకెవరు లేకపోతే ఇక సోలో ఇన్నింగ్స్ ఆయనే ఆడాల్సి వస్తుందా ఏంటి అనేది మీరే అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా మిగిలిపోయారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.